ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలంలోని వెంగళాయపాలెం గ్రామంలో టిడిపి సూపర్ సిక్స్ పథకాల ప్రచారం జోరుగా కొనసాగింది ఈ కార్యక్రమంలో గుంటూరు రూరల్ టిడిపి ఇన్ఛార్జ్ తాడుసెట్టి మురళి ముఖ్యంతధిగా పాల్గొని సూపర్ సిక్స్ పథకాలను గూర్చి వివరించారు అనంతరం గ్రామంలోని నలభై బీసీ కుటుంబాలకు టిడిపి కండవాలు కప్పి పార్టీలోకి వారిని ఆహ్వానించారు ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ లలిత కుమారి ముప్పాళ్లవాసు శంకర్ బాబు నల్లపాటి రాజు స్వామి తదితరులు పాల్గొన్నారు పెట్టాలి గారు పెట్టాలి ను తినాలి మా బెదిరి పెట్టాలి ఎలా లేదు వ్యక్తిగత కక్ష ఆయన సామాజిక వర్గం మీద ఉన్నటువంటి వ్యక్తిగత కక్ష తోటి ఆ రాజధాని తీసుకెళ్లి మూడు ముక్కలాట్లాగా వైజాగ్ మరి ఇక్కడ ఓన్లీ ఇక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ మాత్రమే ఉంటుంది మరి కోర్టులు తీసుకెళ్లి నేను కన్నులు పెడతారని చెప్పి చెప్పి దాన్ని కూడా ఆచరణలోకి తీసుకురాకుండా రాజధాని లేని రాష్ట్ర ఉద్యోగ అవకాశాలు లేవు రాజధాని మనకి కూతువడు రాజధాని ఏర్పాటు చేస్తే